పిల్లలు, ఈరోజు మీకు ఒక చక్కటి కథ చెప్తాను. మరి మనకు త్వరలో వినాయక చవితి వస్తుంది కదా. మరి ఆ బొజ్జ గణపయ్య ఎప్పుడు పుట్టాడు, మరి విఘ్నాలు తొలగించే నాయకుడుగా ఎలా మారాడో ఈరోజు మనం ఈ కథలో తెలుసుకుందామా. పూర్వము గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. కానీ రాక్షసుడైనా కానీ గొప్ప శివభక్తుడు. ఒకసారి అతడు శివుడి గురించి గొప్ప తపస్సు చేశాడు. ఆ యొక్క తపస్సుకు మెచ్చి మన పరమశివుడు ప్రత్యక్షమై, గజాసురా, నీకేం కావాలో కోరుకో అని అడిగాడు. అంతలో రాక్షసుడు కదా, అతడికి కొంచెం దుర్బుద్ధి దురాశ ఉంటాయి కదా. అందుకే అతడు ఏమన్నాడంటే, ఓ పరమశివ, నువ్వు నా పొట్టలో ఉండిపో అని కోరాడు. మరి మన భోళాశంకరుడు, మరి పరమశివయ్య మనము గోరంతా భక్తితో చేస్తే కొండంత వరమిస్తాడే. అందుకే ఆయన సరే అంటూ వరమిచ్చాడు. ఆ రోజు నుంచి శివయ్య ఆ గజాసురుని పొట్టలో ఉండిపోయాడు. మరి కైలాసంలో పార్వతీదేవికి చాలా ఆందోళనగా బాధగా ఉంది. శివయ్య ఎక్కడ పోయాడో కనిపించలేదు. అప్పటికి ఆమె తన అన్న అయినటువంటి శ్రీహరి ఉన్నాడు కదా, శ్రీ మహావిష్ణువు, అతడి దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పింది. ఆయన దివ్య దృష్టితో చూసి, అమ్మా, శివయ్య గజాసురుని పొట్టలో ఉన్నాడు అన్నాడు. ఎలా అన్నయ్య అంటే, సరేలే మనం ఒక ఉపాయం ఆలోచిద్దాం అంటూ ఇద్దరు కలిసి ఒక ఉపాయాన్ని ఆలోచించారు. నందీశ్వరుడు ఉన్నాడు కదా, ఆ నందీశ్వరుణ్ణి ఒక గంగిరెద్దులా మార్చేశారు. దాంతోపాటు మరి శ్రీ మహావిష్ణువేమో గంగిరెద్దుల్ని ఆడించేవాడు వస్తాడు కదా మంచిగా వేషం వేసుకొని, అలా మంచిగా వేషం వేసుకొని అక్కడ గజాసురుడు ఆ రాజు ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళి గంగిరెద్దుతో అద్భుతంగా ఆడించాడు. అతని యొక్క ఆటను చూసి గజాసురుడు ముచ్చట పడిపోయి ఆశ్చర్యంతో, ఓహో, ఈ గంగిరెద్దు ఎంత బాగా ఆడిందే, సరే మీకు ఏం కావాలో కోరుకోండి, మణులు కావాలా, డబ్బులు కావాలా, మాణిక్యాలు కావాలా, నీకేం కావాలో కోరుకో అంటే, స్వామి రాజా, ఇవన్నీ మాకేమీ వద్దు, మీ పొట్టలో ఉన్నటువంటి మా శివయ్యను మాకిచ్చేయమని కోరాడు శ్రీ మహావిష్ణు. అప్పుడు గజాసురుడు రాక్షసుడికి అర్థమైపోయింది, ఆహా, వచ్చిన వారు సామాన్య మానవులు కారు, పరమశివుడిని తీసుకుపోవడానికి వచ్చినటువంటి శ్రీ మహావిష్ణువే అనుకుని మీరు ఇలా అడగడంతో నాకు అంత పరిస్థితి అర్థమైపోయింది. మీ చేతిలో చావడం కంటే నాకు మోక్షం ఇంకేమీ లేదు. కానీ నాదొక చిన్న కోరిక ఏంటంటే, ఎప్పుడు కూడా నేను మీ ఎదుటనే ఉండాలి, శివయ్య ఎదుటనే ఉండాలి, మళ్ళీ నా చర్మాన్ని శివయ్య ధరించాలి. ఇంకొకటి, గజాసురుడికి అంతకుముందే ఒక వరం ఉంది. తను ఎప్పుడు అనుకుంటే అప్పుడు గజంలా తన ముఖం మారిపోతుంది. అలాంటి వరం ఉందన్నమాట. శ్రీ మహావిష్ణువు సరే అంటూ వరం ఇచ్చేశాడు. నందీశ్వరుడు గజాసురుడిని పొట్టను చీల్చేశాడు. చీల్చి మన శివయ్యను తీశాడు. తీసిన తర్వాత మరి శివయ్య కైలాసం వెళ్ళిపోవాలి కదా పార్వతీదేవి దగ్గరికి. ఆయన వెళ్తూ ఉన్నాడు. వస్తున్నాడని తెలుసుకున్నటువంటి పార్వతి అబ్బో ఎంతో సంతోషించింది. సంతోషించి సరే శివయ్య వచ్చే వరకు మంచిగా అభ్యంగన స్నానం చేద్దాం, చేసి తప్పకుండా నేను అలంకరించుకొని అతడి ముందుకు వెళ్ళాలి అనుకుంది పార్వతీదేవి. కానీ స్నానానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడు, ప్రమదగణాలు అందరూ శివుడితో పాటు వెళ్ళిపోయారు కదా, మరి ఎలా అనుకుంటూ ఆలోచించుకుంటూ ఆమె నలుగును పెట్టుకోవడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆ నలుగు పిండినంతా దగ్గరకు చేసేసి ఒక ముద్దగా చేసి ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ ఒక మంచి బాలుడి రూపాన్ని తయారు చేసింది. ఆమెకు పార్వతీదేవికి వాళ్ళ నాన్న ఒక మంత్రం ఉపదేశించాడు. ఆ మంత్రంతో ఎవ్వరికైనా ప్రాణప్రతిష్ఠ చేయొచ్చు, అంటే ప్రాణాన్ని పోయవచ్చు. అలా ఆ మంత్ర ప్రభావంతో ఆమె ఆ బాలుడికి ప్రాణప్రతిష్ఠ చేసింది. ఒక అందమైన బాలుడు పుట్టాడు. చూడగానే పార్వతీదేవి ఎంతో సంతోషించింది, ముద్దులాడింది. అమ్మ మిమ్మల్ని ఎలా ముద్దు పెట్టుకుంటుందో అలా ముద్దులాడింది. ఎంతో సంబరంతో అతడికి అన్నం తినిపించింది, ముజోల పాట పాడింది. పాడి ఏమన్నదంటే, నానా ఇప్పుడు నేను అభ్యంగన స్నానం చేయాలి, నువ్వు ద్వారం బయట కాపలా ఉండు, ఎవరిని లోనికి రానివ్వకు అంటూ ఒక ఆయుధాన్ని ఆమె అతడికి ఇచ్చేసి ద్వారం బయట ఉండి ఆమె స్నానం చేయడానికి వెళ్ళింది. అంతలోనే పరమశివుడు కైలాసం వచ్చాడు. ఆ బాలుడికి పరమశివుడే తన తండ్రి అని తెలియదు, అందుకే అడ్డగించాడు. లోపటికి వెళ్ళడానికి కుదరదన్నాడు. పరమశివుడు ఎంతో బతిమలాడాడు, ఎంతో చెప్పాడు. అయినా కానీ ఆ బాలుడు వినలేదు. ఇది మా అమ్మ ఆజ్ఞ, అమ్మ ఏ మాట చెప్తే నేను అదే మాట వింటాను. అప్పుడు ఆ పరమశివుడికి చాలా కోపం వచ్చేసింది.
వచ్చేసి తన త్రిశూలంతో అతని తలను ఖండించి వేశాడు. వేసి లోపటికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం చేసి మంచి ఆభరణాలతో అలంకరించుకుని శివయ్యకు ఎదురుగా వచ్చి ఎంతో సంబరపడింది. కొద్దిసేపటి తర్వాత ఆమెకు బాలుడు కనిపించలేదు. తన భర్త అయినటువంటి పరమశివుణ్ణి అడిగింది, ఇక్కడ ఒక బాలుడు ఉండాలి కదా, లేడు అంటే అతడు నన్ను లోనికి రానివ్వలేదు, అందుకే చంపివేశానని చెప్పాడు. ఆమె ఎంతో దుఃఖించింది. దుఃఖించి పరమశివుణ్ణి ఎలాగైనా తన కొడుకును బతికించమని వేడుకుంది. అలాగే అన్నాడు. అంతలోనే ఇదంతా తెలుసుకుని బ్రహ్మ ఇతర దేవతలందరూ కూడా అక్కడికి వచ్చేశారు. మరి అప్పుడు పరమశివుడు తన భార్య యొక్క కోరిక తీర్చడానికి ఆ యొక్క ప్రమదగణాలను తోలించి ఎవరైతే ఉత్తరం వైపు తలచేసి పడుకుని ఉంటారో వారిని తల ఖండించి తీసుకుని వచ్చి అతికించమని చెబుతారు. అలాగే అంటూ వెళ్ళారు వాళ్ళు. అక్కడ చూస్తే ఆ గజాసురుడు మరణించి పడి ఉన్నాడు. అక్కడ ఏనుగు రూపంలో ఉన్నాడు. వారు ఆ ఏనుగు తలను తీసుకుని వచ్చి మన బాలునికి అతికించారు. అతికించగానే అప్పుడు బ్రహ్మ అందరు కలిసి అతనికి ప్రాణప్రతిష్ఠ చేశారు. మళ్ళీ బాలుడు తిరిగి కూర్చున్నాడు. ఆ ఆకారం చూడగానే పార్వతీదేవికి ఎంతో ఏడుపు వచ్చింది. నా కొడుకు అందానికే అందమైనటువంటి వాడు, ఎంతో అందంగా ఉండేవాడు, చూడండి ఎలా అయిపోయిందో అంటూ చాలా దుఃఖించింది ఆ మొహాన్ని చూసి. అప్పుడు బ్రహ్మాది దేవతలు శ్రీ మహావిష్ణువు అందరు కలిసి చింతించవలదమ్మా, ఇదంతా కావలసినటువంటి కార్యమే, ఇది మన శివయ్య శ్రీ మహావిష్ణువు కలిసి అతడికి ఇచ్చినటువంటి వరము, నువ్వు చింతించవలదు. ఈ బాలుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు, ప్రమద గణాలందరికీ కూడా అధిపతి అవుతాడు అని చెప్పి ఆమెను ఓదార్చారు. అందరు కలిసి అతనికి గణేశుడు, విఘ్నేశ్వరుడు అని పేరు పెట్టారు. మరి రేపు అతడు గణేశుడు విఘ్నాలకు అధిపతి ఎలా అయ్యాడో మనం రేపు తెలుసుకుందాం. Bye bye.